కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రచార హోరుతో దద్దరిల్లిన కావలి పాతూరు కావ్యకు బ్రహ్మరథం పడుతున్న పాతూరు 5, 4వ వార్డు ప్రజలు. జాతరను తలపిస్తున్న కావ్య ఎన్నికల ప్రచారం. మా ఇంటి బిడ్డగా చూసుకుంటామంటూ రైతు బిడ్డ కావ్యను ఆశీర్వదిస్తున్న పాతూరు ప్రజలు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లను అభ్యర్థించిన కావ్య ఒక్క అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని విజ్ఞప్తి చేసిన కావ్య, గత 5 ఏళ్లుగా కావలిలో ఏమి జరుగుతుందో మీకు తెలుసు. కావలి ప్రశాంతతకు, గంజాయి లేని కావలికి కృషి చేస్తాను. అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపుతాను. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుంది.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా, తెలుగుదేశ జెండా బట్టి దండును నడిపిద్దామా. దోస్తర దిన్ అరే అరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి కట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గదిలి పోదమా. అరే కావలి గడ్డ మీద పోరును రాచేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, ధర్మం తప్పిన దొంగల కుట్రలు చెప్పేద్దామా, అవినీతి అక్రమాలకు అడ్డు కట్టవేద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, ఇంటి దొంగలను బట్టి ప్రజల కళ్ళను తెరిపిద్దామా, బహుజన పోరాటంలో భాగమై పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతో దండు గట్టి పోదమా. అరే కావలి కలుగోలమ్మకు మొక్కును తీర్చొద్దమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, బిట్రగుంట వెంకన్నను ఎదల తలుచుకుందమా, అల్లూరి పోలేరమ్మకు వేటను కోసేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా, అవినీతి పాలకుల ఆటలు కట్టేద్దామా. కావలి ప్రజ అండతో ముందుకు మనం పోదమా. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టి పోదమా. అరే ఎస్సీ ఎస్టీ బీసీలము ఏకమై పోదమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా, ఓసీలలో పేదలకు తోడుగా మనముందమా. బంజారా బిడ్డలకు భరోసా కల్పిద్దామా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా, బాంచన్ బతుకెన్నాళ్ళని బరిగీసి పోదమా. బందీలైన బతుకుల సంకెళ్లను తెంచుదమా. దోస్తర దిన్ అరే రే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా. అరే చంద్రన్న అడుగులో తోడుగా మనముందమా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా, కృష్ణన్న బాటలో యుద్ధం ప్రకటిద్దామా. కమిషన్ల పార్టీని ఖతం చేసి వద్దమా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా, కన్న తల్లి లాంటి టీడీపీని బ్రతికిద్దామా. సైకిల్ గుర్తే మానా నేస్తమని చాటుదాం. దోస్తర దిన్ అరే రరే దోస్తర దిన్ చల్ దోస్తర దీనందమా, దోస్తి గట్టుకుందమా, కావ్య కృష్ణన్నతోని దండు గట్టిపోదమా.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.